తీసేయండి, దారాలు తీసేయండి. రావాలి కదా, అదే గేమ్ అంటే. అందరూ గీతలో నించోవాలి. దయచేసి ముందుగా ఎవరు
మేడం మేడం
కేక్ నడిపేస్తారా? ఓకే ఓకే, జాగ్రత్త. Thank you. అయిపోయిందా? ఎవరో చూడండి మేడం, ఫస్ట్ ఎన్ని గెలిచారు?
ఒక్క నిమిషం, టైము లేదు, ఏమీ లేదు. మీ గాలి మీరు ఊదుతూ మూడు పగలగొట్టగలిగిన వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్.
అంతా దొరికిపోతారు ముందుగా పెట్టారంటే. ఓకే, హాయ్, మీరు పక్క జరపండి.
కొంచెం వినండి, ఇక్కడ బెలూన్స్ పగలగొట్టడం మీరే ఊది. నేను విజిలేస్తాను, మీరు ఊదడం మొదలు పెట్టండి. ముందుగా తడి చేయొద్దు. నేను స్టార్ట్ అన్నాకే స్టార్ట్ చేయండి, లేదా టైర్ బయటికి వెళ్ళిపోవచ్చు. మీకే చెప్పేది మేడం, గ్రీన్ శారీ.
ఒకటి మేడం, ఒకటి, రెండు, మూడు. ఓకే ఓకే, మూడు అయిపోయినాయండి.
What a talent madam. నువ్వు పక్క చెప్తున్నా, మీ పాటి మీరు మాట.
ఎనిమిది మంది ఉన్నారేంటి? ఎక్స్ట్రా ఎవరు వచ్చారు అక్కడ? ఓకే, ఎవరు మేడం మీరు ఇప్పుడు వచ్చారా? ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరు చేతులు ఎత్తండి.
అని చెప్పేసి సిడిపిఓ గారికి మహిళలందరి పక్షాన కలెక్టర్ గారు ఆ, సత్కరిస్తున్నారు. అందరూ కూడా మంచిగా చప్పట్లతోటి ఆనంద ఆశీర్వాదాలు తెలియజేయాలి. అందరూ మంచి group.
First prize P Padmavathi గారు.
Okay sir.
Third
Okay sir. ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులతో చేపట్టాలి, నిర్వహించాలి అని మన గౌరవ జిల్లా కలెక్టర్ గారిని అడిగిందే తడవుగా చక్కగా సంక్రాంతి సంబరాల మాదిరిగా మన కాంపౌండ్లోనే ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఈ కార్యక్రమానికి మన ఐసిడిఎస్ పీడి గారితో కోఆర్డినేట్ చేసుకొని చక్కగా నిర్వహించేందుకు వెంటనే మమ్మల్ని ప్రోత్సహించి, అదేవిధంగా అడిగిందే తడవగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగులందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనడానికి వెంటనే హాఫ్ డే పర్మిషన్ కూడా వెంటనే గ్రాంట్ చేసిన దానికి ఆ గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ ఉద్యోగులందరి పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
D D Social Welfare Ramana and other A D I N P R, so other కూడా మొట్టమొదటిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. సో సో ఇంకా నాకు అంత యాక్టివ్ కనిపించట్లేదు. అందరూ అలసిపోయారా గేమ్స్ ఆడి? అందరూ అలసిపోయారు. Okay, so I'm actually waiting up four o'clock నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. ఆడుతున్నారని చెప్పారు. అగైన్ ఫైవ్ థర్టీకి సిఎస్ గారు వీసీ ఉంది మళ్ళీ ఇప్పుడు నాకు. సో that's why బ్రీఫ్గా. సో ఈరోజు అందరు మహిళా ఎంప్లాయీస్ అందరు కూడా ఇక్కడికి రావడం, సో ఒక గ్రూప్గా ఒక టీమ్గా ఇక్కడ అందరూ కలిసి ఒకసారి ఆనందంగా ఆహ్లాదకరంగా ఇక్కడ ఈ వాతావరణంలో కొన్ని గేమ్స్ కానీ అందరూ కలిసి ఆడడం. సో డెఫినెట్గా మీరు ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి ఎస్పెషల్లీ మహిళలు, సో మనం చూస్తే ఇప్పుడు మేమున్నాం, ఈరోజు ఆఫీస్లో పనిచేస్తే మరి నైట్ ఇంటికి వెళ్తే అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ ఇంటికి వస్తాం. కానీ మీరు ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ అందరినీ చూసుకోవాలి. సో మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఆఫీస్. అంటే మీకు రెండు రకాలుగా ఆలోచించేటువంటి ఇది ఉంటుంది. సో that pressure really ఒక ఆఫీషియల్ వర్కే మనం ఇబ్బంది పడుతుంటాం మేము, బట్ రెండు వర్కుల్ని ఈజీగా మల్టీ టాలెంట్తో మీరు ఇప్పటి నుంచి కాదు, స్త్రీ మొదటి నుంచి కూడా ఈ రెండు పనుల్ని ఏకకాలంలో చేయగలుగుతుందంటే డెఫినెట్గా పురుషుల కంటే మహిళకి డెఫినెట్గా ఐక్యూ కావచ్చు, వర్కింగ్ క్యాపబిలిటీ కావచ్చు, అంటే అది మొదటి నుంచి కూడా ఆ విధంగా ఆ మహిళల్లో ఉంది. ఒక నేను నా యాంగిల్లో మాట్లాడుతున్నానంటే ఒక పురుషునిగా మాట్లాడితే అమ్మ, అక్క, చెల్లి, సో ఎవరిని తీసుకున్నా కూడా అంటే మీకు ఒక అఫెక్షన్ కానీ ఆ చెల్లి, అక్క, ఆ తర్వాత భార్య, ఇలా ఒక స్టేజ్లో చిన్నప్పటి నుంచి స్టేజ్ తీసుకుంటే సో ఇలా ప్రతి స్టేజ్లో కూడా మగవాడికి తోడుగా ఉంటూ డెఫినెట్గా ఆయనకు సంబంధించినటువంటి అన్ని యాక్టివిటీస్ చేసుకుంటూ, వాటితో పాటు ఎస్పెషల్లీ మీరందరూ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ ఈ విధంగా ప్రజలకి సర్వీస్ చేయడంలో, సమాజం ముందుకెళ్ళడానికి మీ పాత్ర పోషిస్తున్నారు. సో ఇది డెఫినెట్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి విషయం మీకు అందరికీ.